జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని 28వ తారీఖు శనివారము ద్వాదశితో పూర్తి అయ్యేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి అలాగే ప్రేమికులకు సంబంధించినటువంటి కొన్ని ప్రేమ ఫలితాల అంశాలలోనూ, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి అంశాలలోనూ, భార్యాభర్తల మధ్య సంబంధించిన కొన్ని సమస్యల్లోనూ, అలాగే ఓవరాల్గా ప్రేమ ఫలితాలకు సంబంధించిన విషయాలన్నిటిలో కూడా ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి ప్రశ్నలు మీకు ప్రశ్నలు ఇబ్బందులుగా ఎదురవుతాయి, ఆ ప్రశ్నలకు సమాధానాలు ఏ విధంగా నడుచుకోగలిగితే బాగుంటుందనేది అది 1 నుండి ఒక 4 పాయింట్ల వారీగా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఈ వీడియోలో తెలియపరుస్తాను. ముందుగా ఈ కుంభరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఒక గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఏది కూడా మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని కొంతమంది మీ మనసులోంచి బయటికి లాగడానికి, తెలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అది స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ. అలాగని మీరు తొందరపడి మీ మనసులో ఉన్న విషయాల్ని తెలియపరిచి లేనిపోయినటువంటి మీ మీద అపవాదాలను కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు ఒకటి. అలాగే గతంలో మీ మీద ఏదైనా జరిగినటువంటి స్నేహాలు కానీ, మీకు పర్సనల్గా సంబంధించినటువంటి అంశాలు కానీ, ఎవరితోనైనా మీకున్న పరిచయాలు కానీ ఈ సమయకాలంలో బయటపడేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ అంశాల పరంగా కూడా మీరు కాస్త జాగ్రత్తగా వహించటం అవసరము. ఎక్కడ కూడా మనం చేసేటటువంటి విషయం ఎవరు తెలుసుకోలేరు కదా అనేటటువంటి చిన్న చూపుతో ముందుకు వెళ్ళటము, అజాగ్రత్తతో ముందుకు నడవటము. అలాగే కొంతమంది పరిచయాలు అనేది ఒక్కొక్కరు ఏంటంటే, మనం స్నేహంగా పరిచయంగా ఉన్నాం కదా అని చెప్పి పబ్లిక్గా ఎలా పడితే అలాగా విచ్చలవిడిగా లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చుకునే కోణంలో ముందుకు వెళ్ళి లేనిపోయిన ఇబ్బందులు తెచ్చుకోవడం జరుగుతాయి. కాబట్టి అటువంటి విషయాల్లో తగు జాగ్రత్త వర్తించడం ఈ కుంభరాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ ఫిబ్రవరి మాసము గుర్తుంచుకోవాల్సినటువంటి మొదటి అంశం.
అలాగే ఈ మాసకాలం అంతా కూడా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమకు సంబంధించిన విషయాన్ని ప్రేమించిన వ్యక్తులకు తెలియపరుచుకోవాల్సిన అంశాలలో 17వ తారీఖు అమావాస్య వరకు సరిగా లేదు మంగళవారం. కాబట్టి ఈ 17వ తారీఖు అమావాస్య వరకు తమ ప్రేమకు సంబంధించిన విషయం ప్రేమించిన వారికి తెలియపరుచుకోవాలన్న అంశం ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవటం, అలాగే ప్రేమించిన విషయం కుటుంబంలో పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకున్న అంశం ఉంటే దాన్ని కూడా వాయిదా వేసుకోవటం, అలాగే ఏదైనా మీరు నూతనంగా ప్రేమ వ్యవహారాల్లో కానీ అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయాల వ్యవహారాలలో కానీ తొందరగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండటం చాలా ప్రథమంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక నెక్స్ట్ సెకండ్ పాయింట్కి వచ్చేసరికి చాలామంది ప్రేమికుల మధ్య సాఫీగా సాగిపోతున్నటువంటి వారి జీవితాలలో కూడా అనవసరమైనటువంటి వ్యక్తులు వారి జీవితాల్లో వెంట్రీ అయ్యి లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి వారిని దూరం చేయటం కానీ, చెడగొట్టడం కానీ, కావాలని వారికి అనుకూలంగా మార్చుకోవడానికి లేనిపోయినటువంటి ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ మాసకాలంలో ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉన్నాయి. ఎప్పుడైతే తమకు అయిన వారు కదా, మిత్రులు కదా, బంధువులు కదా అని నమ్మి మీ మనసులో ఉన్న విషయాల్ని తెలియపరుస్తారో వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి మిమ్మల్ని విడదీసి వాళ్ళు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే ఒకరితో మాట్లాడుతూ ఇంకొకరిని మనసులో పెట్టుకొని, ఇంకొకరితో మనసులో పెట్టుకొని ఇంకొకరిని ఇష్టపడి ఇలాంటి ఏదైతే కొంతమంది మల్టిపుల్ స్నేహాలకు సంబంధించిన వ్యవహారాలు ఉంటాయో అవి కూడా మీకు చాలా ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన ప్రేమ విషయాల్లో కూడా తగు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఇక మూడో అంశమైనటువంటి కొంతమంది ఇల్లీగల్ విషయాల్లో కానీ, అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాల్లో కానీ ఒక్కొక్కరు భార్యాభర్తలు ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా వారికి కుటుంబంలో అన్ని బాధ్యతలు కలిగిన వారు కూడా పరస్త్రీ విషయాలలోనూ కాస్త వ్యామోహంగా నడుచుకోవటం, కుటుంబంలో భార్యను పట్టించుకోకపోవటం, పిల్లలు ఉండి కూడా నిర్లక్ష్యం చేయటము, మనీ పరంగా డబ్బు పరంగా పూర్తిగా ఫ్యామిలీని నిర్లక్ష్యం చేసి పరస్త్రీ వ్యామోహంలో తిరిగేటటువంటి ప్రయత్నాలు కొంతమందిలోను, అలాగే స్త్రీలలో కూడా కొన్ని తప్పని తెలిసి కూడా లేనిపోయిన అఘాయిత్యానికి ముందుకు వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడే పరిచయాలు అయ్యే గొప్ప అనుకోని చెప్పి కుటుంబాన్ని విస్మర్శించి లేనిపోయినటువంటి వ్యక్తులతో ముందుకు వెళ్ళేటటువంటి మార్గాలు, మరికొందరిలోనూ బతుకుదెరువు విషయాలలోనూ వారి వ్యక్తిగత పరిస్థితులు బాగోలేక ఏర్పడే పరిచయాల్లోనూ ఒకరు ఒకరు లొంగిపోవడం వల్ల జరిగేటటువంటి ప్రయత్నాలు కొంతమంది ప్రేమికుల్లోనూ కూడా ఏదైతే ఈ వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లు కలిగించటము, మీ మనసుకు మీరు ఆలోచించేది ఒకటైతే మీకు జరిగేది వ్యతిరేకంగా ఇంకొక రకంగా జరగటము, గతకాలంగా ఏదైతే మీ నుంచి విడిపోయిన వారు, దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చారో ఆ ప్రయత్నాలు మీకు పెద్దగా సత్ఫలితాలను చూపించకపోవటము, అలాగా ఒకదానిబట్టి ఒకటి ఒకదానిబట్టి ఒకటి మీరు ఇష్టం లేకుండానే, మీ ప్రమేయం లేకుండానే మీకు అయిష్టంగా జరిగేటటువంటి కార్యక్రమాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ వ్యవహారాల్లో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక నాలుగో అంశంలో భార్యాభర్తల మధ్య కొంతమంది కుటుంబ సమస్యల వలన విడిపోయేవారు కానీ, కొన్ని కోర్టు సమస్యలు, గొడవలని ఇలాంటివి ఇబ్బందికరమైన అంశాలు కూడా ఒక దారిలో రావటము, ఇందాక మీకు చెప్పినట్టుగా ఏదైతే పరస్త్రీ వల్ల, పరవ్యామోహం వల్ల, పరాయి స్నేహాల వలన భార్యాభర్తల మధ్య విడిపోయి దూరంగా ఉన్నవారు ఉన్నారో వారు వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా సత్ఫలితాలను చూపించటము. అలాగే కొంతమంది ఉద్యోగాల దగ్గర, బతుకుదెరువు దగ్గర, తర్వాత వారికి స్నేహితుల్లోనూ, ఫ్రెండ్షిప్లోనూ, బంధుమిత్రుల్లో పరిచయమైనటువంటి స్నేహాలు ఇష్టపడిన తర్వాత ఒకరి మీద ఒకరు నమ్మకంతో పెళ్లి చేసుకుందాం అనుకునే జీవన విధానంతో కలిసి జీవనం చేసి ముందుకు వెళ్ళాక తీరా వారి నుంచి వారు దూరం అయిపోవటము, విడిపోవటము, తర్వాత కొన్ని సందర్భాల్లో ఫోన్లో సమాధానం ఉండదు, ఫోన్లు చేసినా స్విచ్ ఆఫ్ చేయటము, ఫోన్లు అందుబాటులో లేకపోవటం, బ్లాక్ లిస్ట్లో పెట్టడము, ఇలా కొన్ని విపత్కరమైనటువంటి అంశాలు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యి బాధపడేటటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాలు కూడా ఈ సమయకాలంలో వీరికి జరుగుతున్నటువంటి అంశాల నుంచి కూడా బయటపడేటటువంటి ప్రయత్నాలు కొంతవరకు మంచి మంచి ఈ బాధ నుంచి బయటపడగలిగినటువంటి అనుకూలతమైన విషయాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఏదైతే మీరు బాధాకరంగా ఉన్న విషయంతో బాధపడుతూ మనసులో వేదన పెట్టుకోవడం కన్నా అందులోంచి ఎలా బాధపడాలనేటువంటి విషయం మీద ఫోకస్ చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే ఈ 17వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత నుండి 28 శనివారం ద్వాదశి లోపు మంచి మంచి ఫలితాలు మీరు పొందేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ మీరు ఏదైతే మనసుని తీసుకోలేని సమస్యతో మీరు వేదన పడుతూ దుఃఖంతో ఉన్నటువంటి వేదనలు ఉన్నాయో వాటిని మీరు అనుకూలంగా మార్చుకునే పరిస్థితులు ఈ సమయకాలంలో తప్పకుండా మీకు జరుగుతాయి. ఆయా పరిస్థితుల మీద ముందుకెళ్ళండి, తప్పకుండా మీకు యోగకరంగా ఉంటుంది. చాలామంది కూడా కామెంట్స్లో అడుగుతున్న విషయాలు ఏంటంటే, గురువు గారు ఇంతకాలం మేము కలిసి ఉన్నాం, విడిపోయాము, మేము ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదు, చాలా కాలంగా మాతో ఉండి ఈరోజు వేరే సంబంధం వైపు చేసుకుంటున్నారు, తర్వాత మా భర్త మా అనుకూలం లేడు, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఎన్నో చేసాం గురువుగారు, చాలామందిని ఎక్కడో కలిసాము, ఎంతమందిని కలిసినా కానీ సమస్య తీరట్లేదు, పరిష్కారం తీరట్లేదు అని వాళ్ళని చూస్తూ ఉన్నాం. సహజంగా సమస్య మీలోనే పుడితేనేమో మీరు ఎత్తుకునే దాన్ని బట్టే మీకు సమస్యకు పరిష్కారం ఉంటుంది. కానీ అలా కాకుండా అది రాంగ్ రూట్లో, అంటే ఏదైనా తాంత్రిక ప్రయోగంలోను, వశీకరణలోను, మరుగుమందని ఇలాంటి చెడు ప్రయోగాలు చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా మానవ ప్రయత్నాలు అవి ఉపయోగంలోకి రావు. కాబట్టి అలాంటిది ఏదైనా జరిగిందా లేదని తెలుసుకొని దాని తగ్గట్టుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం కూడా చేసుకోవడం మంచిది.
మీకు ఏదైనా కొన్ని సలహాలు, సూచనలు, సలహాలు తెలుసుకొని మీ సమస్య నుంచి పరిష్కారం తెలుసుకోవాలనుకున్నప్పుడు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము చెప్పే ఎన్నో విషయాలను కూడా మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.